మహాశివరాత్రి వేడుకల హిస్టరీ ఏంటంటే, పురుషో ఒక ఊరి నుంచి ఒక ప్రభ అయితే పురుషోత్తపట్నం గ్రామం నుంచి తొమ్మిది ప్రభలు బయలుదేరతాయి. ఆ తొమ్మిది ప్రభల విధానం ఏంటంటే, చిన్నతోట వారి ప్రభ, బైరావారి ప్రభ, గ్రామ ప్రభ, పుల్లతాత గారి ప్రభ, విడదల వారి ప్రభ, బ్రహ్మంగారి ప్రభ, యాదవరాజులు గారి ప్రభ, అదేవిధంగా లాస్ట్ మండల్ లేని వారి ప్రభ. ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ప్రభ అయితే పురుషోత్తపట్నం నుంచి తొమ్మిది ప్రభలతోటి త్రికోటేశ్వర స్వామి సన్నిధికి పురుషోత్తపట్నమే ఫస్ట్ ప్రైజ్ తీసుకొని అన్ని ప్రభలు కట్టుకొని నూట యాభై సంవత్సరాల నుంచి బయలుదేరతా వస్తుంది. ఈ ప్రభల కట్టుబడి అనేది ఒక నెల రోజులు ముంగల దీక్షతోటి కట్లేసి వంద అడుగులు కడ్డీలు తెచ్చి వంద అడుగుల హైట్ ప్రభల్ని రథం మీద ఎక్కించుకొని, అదేవిధంగా త్రికోటేశ్వర స్వామి కాడికి వెళ్ళేటప్పుడు మడత పెట్టి ఎలక్ట్రికల్ వైర్స్ ఎలక్ట్రికల్ వైర్లని క్రాస్ చేసుకుంటా వెళ్ళి, అదేవిధంగా త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతోటి పురుషోత్తపట్నంలో ఈ రోజున కొన్ని వేల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అమెరికాలో ఉన్నోళ్ళు, ఉద్యోగాల్లో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు నిక్ష దీక్షలతోటి సెలవులు పెట్టుకొని పురుషోత్తపట్నం గ్రామానికి వచ్చి ఈ ఒక్క ప్రభకి సేవ చేసి ప్రభన అనేది లేపటం జరిగింది. ప్రభ కట్టుబడి వంద అడుగులు కట్టుబడి అయిన తర్వాత తొమ్మిదో ఒక రెండు మూడు రోజులు మంగళ ప్రభలన్నీ ఊళ్ళో లేపటం జరిగిద్ది. పన్నెండవ తారీఖున నాలుగు ప్రభలు ఎలక్ట్రికల్ ప్రభలు, పదమూడవ తారీఖు నాలుగు ఎలక్ట్రికల్ ప్రభలు, వంద వేల మందికి భోజన అన్నదాన కార్యక్రమం నడుస్తుంటది. పద్నాలుగో తారీఖున తొమ్మిది ప్రభలకి ఊళ్ళో ఆడవాళ్లు, బంధువులు, ఉద్యోగస్తులు అందరు కుటుంబం సమేతం కొత్త బట్టలు కట్టుకొని దీక్షతోటి గుమ్మడికాయలు ఇచ్చి, అదే మా ప్రభలు మా పిల్లలు కుటుంబాలు ఎల్లవేళ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతోటి కుటుంబం అంతా చల్లగా ఉండాలి, ఊరంతా చల్లగా ఉండాలి, దేశం అంతా హ్యాపీగా ఉండాలి అనేది ఆలోచించుకొని దీక్షలతోటి రథం మీద తీసుకొని తొమ్మిది ప్రభలను తీసుకొని పదిహేనో తారీఖున మళ్లీ తిరణాల్లో ఆ పది లక్షల మంది జనాభా, పదిహేను ఇరవై లక్షల మంది జనాభా ముంగల పురుషోత్తపట్నం అనేది పేరు సంపాదించుకుని తొమ్మిది తొమ్మిది ప్రభలు లైటింగ్ వేసుకొని ఏ గొడవలు ఏ ఇబ్బందులు లేకుండా పోలీసు శాఖతోటి బయలుదేరడం అనేది జరిగింది.